రాక్షసులా ప్రవర్తించకు.
అవును, నేను రాక్షసున్నా. నిన్ను చూసి దగ్గర నుండి నాలో ప్రతి అణువు నీకోసమే పది తెప్పిస్తుంది.
ఒంటరిగా ఉన్న ఆడదాని మీద మొగతనం చూపించడానికి సిగ్గులేదు.
దాన్ని అనుభవించడం సిగ్గెందుకురా? మొగసిరి ఉంటే చాలురా.
నీలాంటి వాళ్ళు ఇలా విచ్చలవిడిగా తిరుగుతూ గొడవ చేయబట్టే ఈ దేశం ఇలా తయారైంది.
అసలు ఎవర్రా నువ్వు? ఈ ప్రతాప దగ్గర వచ్చే పానబల్ల పలుకుతున్నావు. ప్రాణాలను జీవించడం లేదా నీకు?
ఈ రాజేష్ అడుగు పెట్టిన తర్వాత ఆ ముద్దు దేవతకి ముచ్చమటలు పడతారా? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక లెక్కే కాదు నాకు.
మిస్టర్ రాకేష్, మర్యాదగా నా దారి అడ్డు తప్పుకో.
అడ్డు తొలగించడమే తప్ప అడ్డు తప్పుకోవడం ఈ రాజేష్ హిస్టరీలో లేదు.
భూపతి రాయుడు ఒకే ఒక కొడుకుని ఈ ప్రతాపంతో నువ్వు ఢీకొన్నావంటే నీ సావు నువ్వు కొంత చున్నట్టే.
రాక్షస రాజ్యంలో అడుగుపెట్టిన ఈ రాజేష్ తెలిసిందల్లా ఒకటే, అన్యాయం జరిగితే ఎదురుస్తాను, అవసరం అనుకుంటే అడ్డు వచ్చిన వాడిని అడ్డంగా నరికేస్తాను.
నీలాంటి వీరల్ని చీరలు చేసిన వాడిరా నాకు నువ్వెంత? నాకు లెక్క కాదు నువ్వు. మర్యాద వచ్చిన దాన్ని వెళ్ళిపో.
వచ్చింది వెళ్ళడానికి కాదురా, నీ కాళ్ళు చేతులు ఎరగొడటానికి. నీ కాళ్ళు చేతులు లేకుండా చేస్తే ఏ కన్ను పిల్ల కన్నెత్తి చూడాలంటే నువ్వు భయపడాలి.
ఈ ప్రతాప కాలి గోట్ల వరకు కదిల్చేరా బచ్చా, నిన్ను అడ్డంగా నరికేస్తా.
నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఒక్కరికి తల వచ్చే పరిస్థితి లేదురా. నీ తల తెగ నరికి నీ తండ్రికి పాసి చేసి పంపిస్తా.
నువ్వు నిన్న ఏమి చేయలేవురా.
నీలాంటి బచ్చగాళ్ళతో బంతులాడుకోవటం నాకు సరదా. అసలే సర్ అసలే ఆడి చాలా రోజులయ్యింది, ఇన్నాళ్ళకి దొరికావు. నా సరదా తీర్చుకుంటాను, రారా.
రాకేష్, ఈ సిటీలో మా పేరు చెప్తే పోలీసుల దగ్గర నుండి రాజకీయాల వరకు నా పేరు చెప్తే అడల్ తెలుసా నీకు?
ఒకరి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఈ రాజేష్కి లేదు. నా పేరు చెప్తే మీలాంటి రౌడీ నాయాల గుండెల్లో ఆలోచన చెలరేగుతుంది.
అంతటి మనగాడివే నువ్వు.
మనగాడో కాదో కావాలో తెలుసుకోవాలని ఆరాటగా ఉంటే.
నాతో ఢీకొను, నా సత్తా ఏమిటో నీకు రుచి చూపిస్తా.
మిస్టర్ రాజేష్, నష్ట టైం వచ్చి ఈ సంగతి కూడా సెటిల్ చేస్తా. వస్తా.
నువ్వే నిన్ను ఏమి చేయలేరు, పోరా.
చాలా thanks అండి, సమయానికి దేవులా వచ్చి నన్ను రక్షించారు.
ఇంత చిన్న విషయానికి thanks చెప్పిన అవసరం లేదు మేడం.
ఇంతకీ టైంలో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఈ టైంలో ఇక్కడ మీరు
ఏం లేదండి, నా ఫ్రెండ్ శృతి వస్తానంటే తన కోసమే వచ్చాను.
సార్ అని పిలిచి నన్ను పెద్దవాడిని చేసి మాట్లాడుతున్నారు. నా పేరు రాజేష్, రాజేష్ అని పిలిస్తే చాలు. మీ పేరు?
నా పేరు ప్రేమ అండి. సరే కానీ రాజేష్, ఇంతకీ మీరేం చేస్తుంటారు?
ప్రేమ, డిగ్రీ పట్టా పుచ్చుకొని ఉద్యోగం కోసం ఆఫీసుల వెంట తిరుగుతూ ఉన్నాను. ప్రస్తుతం నిరుద్యోగిని.
రాజేష్ గారు, మీకు తప్పకుండా ఏదో ఒక ఉద్యోగం వస్తుందండి.
ప్రేమ, నీ మాట చల్లని వల్ల ఉద్యోగం వస్తే నాకు అంతకన్నా ఏ అదృష్టమే ఉండదు.
లేదండి, మీలాంటి మంచి మనిషికి తప్పకుండా ఏదో ఒక ఉద్యోగం వస్తుంది, ఆ నమ్మకం నాకుంది.
ప్రేమ, నీ మాట చల్లని వల్ల అలా నీతో మాట్లాడిస్తుందే కానీ మాలాంటి వాళ్ళకి ఉద్యోగం రావాలంటే చాలా కష్టం.
ఏంటండి మరీ అంత నిరుత్సాహంగా మాట్లాడుతున్నారు?
అవును, లంచగొండితనం నిండిపోయిన ఈ లోకంలో మాలాంటి వాడికి ఉద్యోగం రావాలంటే చాలా కష్టం.
రాజేష్, స్వతంత్రం వచ్చిందని మన వాళ్ళందరూ ఎంతో మురిసిపోతున్నారు. కానీ అసలైన స్వతంత్రం అంటే నీలాంటి మంచి మనిషికి నిజంగా ఉద్యోగం వచ్చిన రోజే అసలైన స్వతంత్రం వచ్చినట్టు మన దేశంలో.
ప్రేమ, అవినీతి పెరిగిపోతున్న ఈ దేశంలో డబ్బుకి పలుకుబడికి తలవకే ఆఫీసులు ఉన్నంత వరకు మాలాంటి వాళ్ళకి ఉద్యోగం రావటం చాలా కష్టం.
అవునండి, లంచగొండంతో నిండిపోయిన ఈ రాజకీయ నాయకులు బల్ల కింద చేతులు పెట్టడం మాన్నంత వరకు ఈ వ్యవస్థ మారదండి.
అవును, ఎంతమంది వచ్చినా ఈ దేశంలో పేరుకుపోయిన అవినీతిని రూపురేఖలు మార్చలేకపోతున్నారు.
అలాగే రాజేష్ గారు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీతో నేను ప్రశాంతంగా మాట్లాడతాను. నాకు ఇప్పుడు టైం అవుతుంది, మళ్ళా కలుస్తాను, వెళ్ళొస్తానండి, బాయ్.
మిస్ ప్రేమ, నీలాంటి మంచి అమ్మాయి నా జీవిత భాగస్వామిగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.